వాళ్ళు ఎవరు వాళ్ళు వాళ్ళు ఎవరు
పోనీ రవి గారు, వివిఎస్ రవి గారు ఒక్కసారి ఒక్కసారి మీరు ఇటు రారా ప్లీజ్.
ఫిక్స్ నేను మీ ఫ్రెండ్.
కాదా అండి?
అండ్ బిఫోర్ that ఈ షూటింగ్ లో జరిగిన బీటీఎస్ స్నాప్స్ ఒకసారి చూసి దాని తెర వెనక ఏం జరిగిందో ఫోటోల వెనక కథలు తెలుసుకుందాం.
ముందర చేద్దామా? ఓకే డన్, మీరు ఎలా అంటే అలా సార్. ఓకే, సో ఇప్పుడు first picture first picture play చేయండి please. Behind the scenes making stills. Okay,
ఇది ఎప్పుడు, ఎక్కడ, ఎందుకు, ఎలా?
మాకు పిక్చర్ కనిపిస్తుంది కానీ దాని వెనకాల కథ మాకు తెలియాలి. సో దీని గురించి
అంటే ఇప్పుడు రిలీజ్ డేట్ దగ్గర పడుతున్న కొద్దీ నాకు ఫ్యూచర్ తప్ప పాస్ట్ ఏం గుర్తులేదు నాకు. అలా ఉంది పరిస్థితి ఇప్పుడు.
పోనీ దీన్ని చూస్తే
నాకు ఆగస్ట్ ఫిఫ్టీన్త్ తప్ప ఇంకేం గుర్తురావట్లేదు. అన్నయ్యకి ఏదైనా జోక్ ఏదైనా చెప్తే ఆయన నవ్వితే ఇలాగా ఇలా చెంప మీద ఇలా కొట్టడం అలవాటు.
ఓకే
సో ఒకటో రెండో జోకులు అయితే గుర్తుంటాయి, కొన్ని వందల వేల జోకుల్లో అది ఏ జోకో తెలియట్లేదు. దీన్ని ఒక కాంటెస్ట్గా పెట్టండి. అది
okay, next picture please. Okay, ఇక్కడ ఏమి జరుగుచున్నది?
నాకు తెలిసి ప్యాకప్ నా చేత చెప్పించినట్టున్నాడు అందుకే అనుకుంటున్నాను మరి నేను.
కాదు, ఆల్మోస్ట్ యా ఆయన మెమరీ లేదు లేదంటే సూపర్ మెమరీ.
ఓకే,
కారైకుడిలో లాస్ట్ డే.
ఓ ఓ ఓకే,
సో భాగ్యశ్రీ గారిని కొంచెం టీజ్ చేద్దామని చెప్పి, సో ఫస్ట్ టైం ఒక కొత్త హీరోయిన్తో పనిచేస్తున్నారు కదా mass Maharaj, so how are you feeling about working with Bhagyashree అని అడిగా.
ఓ అంతేనా, లేకపోతే ఈ సినిమాలో ఏదైనా పాట పాడొచ్చు కదా అని అడిగారా రిక్వెస్ట్ చేసి?
అక్కడ పాట పాడి అక్కడ అక్కడ రికార్డింగ్ కదా, మైక్ అక్కడ పెట్ట కదా.
అంత లేదు అంత లేదు,
బావా నువ్వేమో ఇట్లా అంటున్నావు, సత్యానేమో అది కాదు వేరే కథ ఏదో ఉంది అంటే ఏంటది?
అప్పుడు ఆనే ఆనే
చెప్పు.
సత్య గారికి తెలిసిన విషయం ఏంటో అడుగుదాం.
ఎరి ఎరికింటున్నావా?
ఇప్పుడే కదండి అన్నారు, చెప్పండి. పక్కన స్టూడెంట్ పాస్ ఇచ్చినట్టు ఇచ్చే.
ఏమడిగారండి?
అదే ఆ సత్య గారు యాక్చువల్లీ ఇది కాదు, దీని వెనకాల ఇంకోటి ఏదో కథ ఉందన్నారు. సరే ఇంకో పిక్చర్ చూద్దాం పోనీ, అప్పుడు దాని గురించి చెప్తారు. Next picture please. ఓ
కాదు, ప్రతి ప్రతి ఫోటో ప్రతి ఫోటో బయటికి వెళ్ళే ప్రతి ఫోటో నాతో అప్రూవల్ తీసుకుంటున్నారు.
ఇది మాత్రం సత్య గారు చెప్
ఈ ఫోటో ఎందుకు తీసుకోలేదు అంటే ఒక్క సినిమా పనిచేసి మానేద్దాం అనుకుంటున్నాను, ఇంకా ఫర్దర్ నాతో పనిచేయరా?
ఇది ఎవరికి బావా? అసిస్టెంట్ డైరెక్టర్స్గా?
కాదు, మీ ఇద్దరి బాండింగ్ మాకు తెలుసు కానీ ఇక్కడ ఏం జరుగుతుంది?
భలే బ్యాగ్ పెట్టారబ్బా ఫోటో ఇది.
చూపిస్తున్నావా?
కొత్త హీరోయిన్ కదా, ఆ, తనకి ఎలా just because it's it's perfect professional pic అండి.
అంతే కదా, ఎక్స్ప్రెషన్ ఎలా ఉండే మాత్రం చేసి చూపిస్తున్నాడు. Yeah
ప్రవీణ్, నీ ఉద్దేశం ఏంటి?
అన్నా ఇంకా అది చూసిన తర్వాత మాటలు రావట్లేదు అన్న, ఎలా మోసారు ఆయన.
లేదు, దీంట్లో దీనిలో కొత్త ఉద్దేశం, దీంట్లో వేరే ఉద్దేశాలు లేవు. ఎందుకంటే నీకు తెలుసు, నువ్వు కూడా పనిచేసావు కాబట్టి ఆర్టిస్టులందరికీ ప్రాపర్గా పర్ఫెక్ట్గా విత్ ఎక్స్ప్రెషన్ డైలాగ్ మాడ్యులేషన్ వస్తా చెప్తారు, తెలుసు కదా.
యాక్చువల్గా మంచి డైలాగ్ చెప్పాడు ప్రవీణ్.
అది మనం ప్రత్యేకంగా మనం చెప్పుకోకర్లా.
Perfect, extraordinary.
So as అది భాగ్యశ్రీ బోర్సే.
బేసిక్గా ప్రవీణ్ చెప్పింది ఇంకొక ఆన్సర్ చెప్పొచ్చు. ప్రవీణ్ చెప్పింది నాకు చాలా నచ్చింది. అన్నయ్య నన్ను మోస్తున్నాడు, ఇప్పుడు కాదు, గత పదిహేను ఏళ్ళుగా నన్ను అన్నయ్య మోస్తూనే ఉన్నాడు.
ఇది మోత.
Thank you very much.
Oh oh
ఓహో
Next please.
Next picture
అది
Jagapathi Babu గారు.
ఇలాంటి రొమాంటిక్ సీన్ చదవగల లేదు సినిమాలో.
ఇప్పుడు దీని వెనుక
హరీష్ నీకైనా గుర్తుందా? నువ్వు అంటే గుర్తున్న తర్వాత చెప్తే కానీ ఆయన చూద్దాం, ఆయనే చెప్తాడు చూద్దాం.
ఏముంది, ముద్దుగానే ఉందిలే.
అది <laughs> thank you sir.
యాక్చువల్లీ బాగుంది.
I want say this because today is a friendship day, definitely I want say this. చాలాసార్లు బాబు గారితో పనిచేయాలని నేను చాలాసార్లు ట్రై చేశాను. లాస్ట్ త్రీ ఫోర్ నుంచి ట్రై చేస్తున్నా, ఎప్పుడు కుదరలేదు. Uh, ఈ సినిమాతో I don't know whether I can say this or not, but నాకు దొరికిన బెస్ట్ ఫ్రెండ్ బాబు గారు ఈ సినిమాకి.
Fantastic.
Because I can share anything, everything with him. So ఇక్కడ మైక్లో చెప్పలేని విషయాలు కూడా మేము చాలా ఆయనతో షేర్ చేసుకున్నాం. ఆయన సినిమాలో కనిపించినంత సీరియస్ కాదు, very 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 naughty and very funny. ఇదేంటంటే ఒక ఒక ఆఫీసర్కి వార్నింగ్ ఇస్తూ ఆ ఆఫీసర్ చేస్తున్నప్పుడు ఆ ఆఫీసర్ దగ్గర డైలాగ్ చెక్ చేస్తే ఆఫీసర్ ప్లేస్లో నేను నిల్చున్నా. సో ఆ rehearsal, actually it's rehearsal.
కానీ ఎక్కడ వార్నింగ్ ఫీల్ కనిపించట్లేదు.
వార్నింగ్ అంటే అంటే కాదు కాదు, ఒక నిమిషం.
Warning
వార్నింగ్ అంటే సీరియస్గా ఫేస్ పెట్టాలా ఏంటి? ఆహా, ఆ సినిమా చూస్తే తెలుస్తుంది.
అంటే అలా కదా అలా కదా మీరు అక్కడ అబ్జర్వ్ చేస్తే బాబు గారు సీరియస్గా డైలాగ్ చెప్తున్నారు, నేను ఫుల్ స్మైల్ హ్యాపీనెస్ ఉన్నాను. సో నేను I'm Fidaa for his eyes and for his expression. That is what is shown in the picture. Bold, clean bowled అయిపోయాను బాబు గారి ఆ short actually.
కానీ బాబు గారు నాకు ఒక్కటే తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఇప్పుడు ఇలాగా Harish Shankar గారిని పట్టుకుని మామూలుగా ఒక డైరెక్టర్ ఒక యాక్టర్గా ఆ బాండింగ్ లో ఏమైనా చెప్పాలంటే ఏం చెప్తారు? That
First of all thanks to Harish, ఇందాక చాలా పెద్ద కాంప్లిమెంట్ ఇచ్చినట్టు. I take it is a good one. And yeah, ఇప్పుడు చేస్తున్నాం సినిమా, కంటిన్యూస్గా చేస్తానే ఉంటాను నీతో అని చెప్పాను. అది
Thank you sir, honour, thank you so much, thanks a lot. And ఇంకొక ఇంకొక ఇంపార్టెంట్ విషయం, I don't know without మళ్ళీ ఇది కూడా బాబు గారి పర్మిషన్ కూడా చెప్తున్నాను. ఫర్ సమ్ రీజన్ విశ్వ గారికి బాబు గారికి ఉన్న ఫ్రెండ్షిప్తో పాటు మా సినిమాలో క్యారెక్టర్ నచ్చడం అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు. ఈయన లైఫ్లో ఈ విషయం జగపతి బాబు గారు ఎప్పుడూ చెప్పరు, బట్ నేనే కంపల్సరీ చెప్పాలి. ఫస్ట్ షెడ్యూల్ అయిపోయిన తర్వాత ఆయనకి క్యారెక్టరేషన్ విపరీతంగా నచ్చి అండ్ రెమ్యునరేషన్ తగ్గించారు ఈ సినిమాకి. నేను ఆ నెంబర్ అది చెప్పడం కరెక్ట్ కాదు, బట్ చెప్పకపోవడం కూడా కరెక్ట్ కాదు. సో మాకు ఆయన అంత పెద్ద ఫేవర్ చేశారు కాబట్టి I should say that చాలా బిగ్ అమౌంట్ రెమ్యునరేషన్ ఆయన తగ్గించారు ఈ సినిమాకి. ఆ క్యారెక్టరేషన్ ఆయనకి బాగా నచ్చి once again money million thanks to you Babu, thank you so much once again. I should say this.
Wonderful. So that is Jagapathi Babu garu, as we all know.
Beautiful gesture.
Yes, next picture. ఇక్కడ మాత్రం నాకు సీరియస్గా వార్నింగ్ టోనే కనిపిస్తుంది.
ఇంచుమించు అలాంటిదే.
ఏ చెప్పండి సార్ ప్రవీణ్ గారు, ఇప్పుడు ఈ సినిమా
ఇది డైలాగ్ కదా, నీదేమో పేకాట, నాదేమో హిందీ పాట. ఇక నువ్వు హిందీ ఈ జిక్కిని వదిలేవచ్చు అనమాట, మర్చిపోవచ్చు అనమాట.
అంటే నువ్వు ఇంకా జిక్కీని జిక్కీని ఇంకా నువ్వు మర్చిపోవాలన్నమాట. ఆ డైలాగ్ ఆ డైలాగ్ తీసుకున్నాం.
ఓకే
సత్య ఏంటంటే మనకి నేషనల్ లెవెల్లో ఆమిర్ ఖాను, మన స్టేట్ లెవెల్లో సత్య. ఓ క్యారెక్టరేషన్ చెప్పి ఆ టేక్లో డైలాగ్ చెప్పరా అంటే ఈ పాత్ర తినేటప్పుడు ఎలా ఉంటుంది, ఈ పాత్ర లేస్తే ఎలా ఉంటుంది, ఈ పాత్ర బయటికి వెళ్తే ఎలా ఉంటుంది, ఇలాంటి ఒక మెథడ్ యాక్టింగ్ మీద ముందు ఆ పాత్రని పచ్చడి చేసేస్తాడు ఫస్ట్. విపరీతమైన అనాలిసిస్, ఎంత ఇంట్రెస్ట్ అంటే ఎంత సినిమా పిచ్చాడు అంటే మా కెమెరామెన్తో కూర్చొని ఏ సీన్కి ఏ లైటింగ్ అని చెప్పి నోట్స్ రాసుకున్నాడు. నేను డైరెక్టర్, నేనే ఎప్పుడు రాసుకోవాలి లైటింగ్ గురించి. సో సత్య విపరీతంగా ఆలోచిస్తాడు. సత్యకి నెక్స్ట్ టైం రెండు క్యారవాన్లు పెడదాం అనుకుంటున్నాం. ఒకటి తన వస్తువులు వదిలేయడానికి, రెండో క్యారవాన్ తన బ్రెయిన్ వదిలేసి సెట్లోకి రావడానికి.
ఆలోచించుకోవడానికి కూడా
Okay, incredible. Next.
అది యాక్చువల్లీ నా షాట్ నా షాటే అది.
కానీ అసలు ఎక్స్ప్రెషన్
ఎలా చేయాలో చేసి చూపిస్తున్నాడు.
ఓకే, కానీ Harish Shankar గారి ఎక్స్ప్రెషన్కి
అంటే మీకు చేసి చూపించాల్సిన పరిస్థితి అవసరం ఉందన్నయ్య ఈ షాట్
ఏ బలివాడివి, అయ్యో దీంట్లో ప్రతి షాటు చేసి చూపించాడు నాకు.
అంటే ఆ సాకుతో ఓకే.
సింధూరం నుంచి అనేక సినిమాలు చూసి చూసి ఆయన చేసినే ఆయనకి గుర్తు చేస్తున్నాం అనమాట. అలా ఆడపిల్లల వెనకాల ఎలా పడాలి కూడా అన్నయ్య చూసి నేర్చుకున్నాము, అదే మళ్ళీ ఆయనకు ఒకసారి గుర్తు చేసాం, అంతే, simple. I mean it.
Bhagyashree, what was your mind when you was doing that?
Yeah, what was your what was your expression? Be honest.
Maybe that was the hundredth time, two hundredth time that is showing others while you were on the set, right?
లేదు, అన్నిసార్లు అన్నిసార్లు ఎప్పుడు అన్నిసార్లు ఎప్పుడు జరగలేదు.
మీకు కాదు, మీకు all all the characters.
What was my?
What was your inner feeling when, what were you going through?
what was going through?
What is what is going in your mind?
It's too hot. That's what I was <laughs> thinking.
నేను చెప్పనా ఇప్పుడు దీనికి కరెక్ట్గా ఇప్పుడే ఫోటో ఫోటో చూశాక ఒక మంచి లైన్ వచ్చింది.
I think that's his expression also.
ప్రతి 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 అమ్మాయి విజయం వెనుక కూడా ఒక మగవాడు ఉంటాడని ప్రూవ్ చేస్తుంది ఫోటో. సో భాగ్యశ్రీ సక్సెస్ వెనకాల నేను ఉన్నాను అనమాట.
అది యాక్చువల్గా నిజమే అండి, ఎందుకంటే రిలీజ్కి ముందే ఆల్రెడీ భాగ్యశ్రీకి ఒక రేంజ్లో ఫాలోయింగ్ స్టార్ట్ అయిపోయింది కూడా కాబట్టి. ఓకే, నెక్స్ట్ పిక్చర్కి వెళ్ళిపోదాం.
ఏ పరిస్థితుల్లో
సీరియస్ డిస్కషన్ దేని గురించి?
బోల్డన్ని ఇష్యూలు ఉంటాయి ఇక్కడ.
ఇక్కడ మాత్రం డెఫినెట్గా సార్దే తీసుకోవాలి.
హరీష్ గారు, హరీష్ ఇది ఎన్నో షెడ్యూల్లో మ్యాటర్ ఏంటి మీరు చెప్పండి సార్, మీరు చెప్పాలి.
విశ్వ గారు చెప్పాలి.
I think ఇది లక్నోలో అండి. షెడ్యూల్ గురించి ఏదో మాట్లాడుతున్నాను.
యాక్చువల్గా మార్చ్ థర్టీ ఫస్ట్ సార్ నా బర్త్డేకి thanks to Vishwa sir. Vishwa గారు ప్రత్యేకంగా ఫ్లై అయ్యి లక్నో వచ్చారు. ఏంటి ఇంత తక్కువలో తీస్తున్నావు, ఇంకా కావాలంటే తీసుకో డబ్బు అంటున్నారు ఆయన. నేను పర్లేదు సార్ సరిపోతుందని నేను అంటున్నాను.
కానీ ఇగో ఒకసారి మచ్చా సరిగ్గా సరిగా సరిగా చూడబ్బాయి, యాస్టీస్గా నాకు నైంటీస్లో ఈవీ గుర్తొస్తారు.
ఆయన అన్నే
ఈవీ గారు ఆయన బాడీ లాంగ్వేజ్ ఇలాగే ఉంటుంది, సేమ్ ఇలాగే సేమ్ ఇదే అబ్బాయి, అదే గుర్తొస్తుంది నాకు.
అవును, ఈవి గారు నడుము మీద చెయ్యి, అవును నడుము మీద చెయ్యి, గోడ మీద చెయ్యి.
ఇంతకంటే కాంప్లిమెంట్ ఇంక ఈరోజు నాకు చాలు, చాలా జన్మ ధన్యం అయిపోయింది.
హరీష్ ఈవి సత్యనారాయణ గారిని ద్రోణాచార్యులుగా ఫీల్ అవుతాడు, ఈయన ఏకలవ్య శిష్యులా ఫీల్ అవుతాడు. అలాంటిది మాస్ మహారాజా కాంప్లిమెంట్ ఇవ్వటం, ఈ వీడియో బయట సేవ్ చేసి పెట్టుకుంటాడు హరీష్ గారు.
Hundred percent thank you so much అన్నయ్య.
నే Next pick.
Next. ఓ
ఓదార్ప
ఇది క్లైమాక్స్ కదా? కాదు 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 క్లైమాక్స్ కాదు, కాదు కాదు బిఫోర్ బిఫోర్ యా
ఏంటి సిగ్నల్స్?
ఏం జరుగుతుంది అక్కడ?
ఓదార్పు,
వాళ్ళల్లో వాళ్ళు అప్పుడప్పుడు అనుకుంటున్నారు, ఎప్పుడో చెప్పట్లేదు మనకి.
ఓదార్పు.
అమ్మాయి హీరోయిన్కి ధైర్యం ఇవ్వటం, హీరోయిన్కి
ఓకే,
నేనేం చెప్తాను తెలుసా నేనేం చెప్తాను తెలుసా మన ఇద్దరి మధ్యలో ఈ అమ్మాయి ఎందుకని అంటున్నాను నేను.
ధైర్యం ఇచ్చే సీన్ అది.
తన ఎక్స్ప్రెషన్ సూట్ అవుతుంది సార్ ఆ డైలాగ్కి. భాగ్యశ్రీ.
భాగ్యశ్రీ అప్పటికే గ్లిజరిన్ అనేది వేసి ఫుల్ అలా అయిపోయింది పాపం.
ఓకే,
కాదు, ఆవిడ అనేది ఏంటంటే మా ఇద్దరి మధ్య మీరెందుకు సార్
బా
అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్న Praveen.
బా
Next,
last, ఓ last pick చాలా
ఇది చాలా నిజంగా చాలా బాగుంది, చాలా బాగుంది పిక్ ఇది. శ్రద్ధగా శ్రద్ధగా ఈ డైరెక్టర్ చెప్తుంది, శ్రద్ధగా వింటున్న భాగ్యశ్రీ బోర్సే.
అందరూ.
కాదు, ఆవిడ వింటమే ఆవిడ పని
భాగ్యశ్రీ
ప్రస్తుతానికి.
ఏం జరుగుతోంది?
Bhagyashree, did you ever feel that he's telling you too much and too many times?
No, never, never.
What was he telling there? What was he what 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 is happening?
Uh,
అన్నా.
He was telling me how to romance.
You want you want me to translate? You what you asking director Harish, why you got married so early?
That's what Praveen garu is translating. So ఇప్పుడు మనం ఏం చేద్దామంటే క్విక్గా ఇందాక Harish Shankar గారు చెప్పిన మాటల్లో నాకు ఒకటి క్యాచ్ అయ్యిందనమాట. అదేంటంటే ఇమిటేటింగ్.